హాయ్ పిల్లలు, hi, good morning, good morning పిల్లలు. How are you? నేనన్నా how are you అంటే I am fine అని లేక మప్పు వాళ్ళకి. I am fine. ఇప్పుడు మనం ఆ, ఆ వ్యాయామం నేర్చుకుందామా? వ్యాయామం నీగో నేను one two three four five అంటాను, మీ ఇష్టం వచ్చినట్లు action. వన్ టూ ఎగరండి, గెంతాలా అది గెంతు. One two three four five, one two three four five. ఈ ముందర దానికి గెంతట్లేదు. One one two three four five, one two three four five. వాళ్ళు అనమను, ఆదిలక్ష్మి వాళ్ళు అనమను.
చెప్పండి. One two three four five six. One two three four five six. నా దగ్గరకు వచ్చి కదా మీరు.
ఆ, ఈ ఈ దీంతో ఇంకో ఆట ఆడుకుందామా? దూరం దూరం గ్యాప్ గ్యాప్ ఉండాలి. గ్యాప్ గ్యాప్ అంటే దూరం అని, గ్యాప్ డిఫరెన్స్ దూరం. అలా ఉండండి, అలా ఆదిలక్ష్మి బాగాగు. ఓయ్ వన్ my అది నువ్వు చే- మన బాగా నిలబడు, చేతులు కింద కట్టు. One my head is one చూపించు తల.
My
My head is one. చిన్ని బాగా చెప్తుంది. My head is one.
my one
Two తిప్పు, చేతులు చూపించు. టూ రెండు two. My ears are two.
two
చెవులు చూపించాలా లేకపోతే నేను చూపించనా? My ears are two.
ears are two three.
Three. My eyes are nose three.
My eyes are three.
Four. చెగో చేతులు కాళ్ళు పట్టుకో మై ఎగురు. Hands and legs four. Hands and leg చేతులు కాళ్ళు చూపించాలా? గెంతమంటే గెంతడం కాదు, చూపించాలి అన్ని. Hands and legs four.
Hands are back sir. చెప్పండి.
Hands and legs four. అది వ్యాయామమే, అర్థం చేసుకుంటే. Five five fingers are five చూపించాలి మొత్తం పిల్లలు. Fingers are five. మళ్ళీ గెంతండి. ఏ- ఏ- వ్యాయామం వ్యాయామం. వన్ ఎగిరమ్మా. Two three four five. One two three four five.
ఏమైంది? ఎంత?